కథా ప్రపంచంలోని శ్రోతలకు ఈరోజు వినిపించిపోయే కథ డి. వెంకటరామయ్య గారు రాసిన చలి. గట్టిగా కౌగలించుకుని 10 సార్లు ముద్దు పెట్టుకుని వదల్లేక వదల్లేక వదిలింది కమలాదేవి రాజాని. 800 ఇచ్చి ఆవిడ ఈ మధ్యనే కొన్న ఆల్సేషన్ కుక్క రాజా అంటే. కుక్కలంటే ఆవిడికి అమితమైన ఇష్టం. అంతకుముందే 5 కుక్కలున్నాయి ఆవిడికి. చీరలు కొన్నట్టుగా కుక్కల్ని కొని, చీరలు మార్చినట్టుగా కుక్కల్ని మార్చటం ఆవిడికి సరదా. అసలు చీరల కంటే నగల కంటే కుక్కలంటేనే ఆమెకు ఎక్కువ ఇష్టమేమో. చీరలు నగలేమిటి, మొగుడి కంటే కూడా కమలాదేవికి కుక్కలే ఇష్టం అంటారు గిట్టని వాళ్ళు కొందరు. కమలాదేవిని చూసిన వాళ్ళు ఆవిడికి 36 ఏళ్ల వయసుంటుందని, ఏమంత పెద్ద అందగత్తె కాదని చటుక్కున గ్రహించలేరు. అలంకరించుకోవడంలో గొప్ప నేర్పుంది ఆవిడికి. ఆవేళ కూడా 25 ఏళ్ల పడుచులా తయారైంది. మిలమిలా మెరిసే చీర కట్టుకుని దగదగలాడే రాళ్లున్న నక్లెస్ పెట్టుకుంది. గుమగుమలాడే విదేశీ సెంటు పూసుకుంది. ఈ రకంగా అలంకరించుకోవడం, ఆ వేళకు బయలుదేరి క్లబ్బుకు వెళ్ళడం, వెళ్లే ముందు కుక్కల్ని కౌగలించుకొని ముద్దు పెట్టుకోవడం కమలాదేవికి కొత్తేం కాదు, రోజూ అలవాటే. బయలుదేరే ముందు ఏదో గుర్తొచ్చి పైకి తన గదిలోకి వెళ్ళి ఏదో జంతువు చర్మంతో తయారు చేసిన కోటు తొడుక్కుని వచ్చింది, చలిబాధ తప్పించుకోవడానికి. పోర్టికోలో కారెక్కే ముందు రంగణ్ణి పిలిచి, ఒరేయ్ రాజాని జాగ్రత్తగా చూస్తుండు, పిచ్చి వెదవ బయట తిరుగుతాడేమో, తిరగనీయకు, ఈరోజు చలి చాలా ఎక్కువగా ఉంది, నేను వచ్చేసరికి బాగా పొద్దుపోవచ్చు, అయ్యగారికి చెప్పు అంటూ ఆదేశాలిచ్చింది. రంగడు అలాగేనమ్మా, అలాగే అలాగే, చిత్తం చిత్తం అంటూ ఉండగానే ఇంపాలా కారు గేటు దాటి బయటికి వెళ్ళిపోయింది. వరండాలో ఒక మూల చతికిలబడి ముడుచుకొని కూర్చున్నాడు రంగడు. చలికాలం కావడం మూలాన 6 గంటలకే చీకటి పడుతోంది. 4 రోజులుగా విపరీతంగా వేస్తున్న చలి ఆ వేళ మరీ పేట్రేగిపోయింది. 6ంటికే గజగజలాడిస్తోంది. రాజా అంటూ బయటకొచ్చి తిరుగుతుంటే రంగడు లేచి దాన్ని బుజ్జగించి బతిమిలాడి పిలిచి మరీ లోపలికి తీసుకుని వెళ్ళాడు. కుక్కల పాలనలో ఏమాత్రం లోటొచ్చినా సహించదు కమలాదేవి. ఆ సంగతి రంగడికి బాగా తెలుసు. అంచేత రాజాని హాల్లో వదిలి దాన్ని కనిపెట్టుకుని తాను కూడా అక్కడే కూర్చున్నాడు. అక్కడే కాస్త వెచ్చగా ఉంది మరి. కుక్కలకు కూడా చలి ఉంటుందా అనే సందేహం వచ్చింది రంగడికి. ఎంతసేపు ఆలోచించినా సందేహం తీరలేదు. ఆ తరువాత తన యజమానురాలు తొడుక్కెళ్ళిన చలికోటు ఖరీదెంతుంటుందో కాసేపు ఆలోచించాడు. అది కూడా తన ఊహకు అందలేదు. అతని ఊహకు అందనివి, అతనికి అర్థం కానివి ఇంకా చాలా ఉన్నాయి.
కమలాదేవి రోజూ ఈ రకంగా క్లబ్బుకని అక్కడికని ఇక్కడికని వెళ్ళడమేమిటో, వెళ్ళి ఏ 12 గంటలకో 1 గంటకో రావడమేమిటో, ఒక్కొక్కసారి తెల్లవారే వరకు రాకపోవడమేమిటో, అయినా కూడా రాజారావు పల్లెత్తు మాట అనకపోవడమేమిటో రంగడికి ఎన్నాళ్ల నుంచో అర్థం కావడమే లేదు. ఇన్ని మేడలెందుకో, అసలు ఇన్ని కార్లెందుకో, ఇంత డబ్బుతో ఏం చేస్తారో అర్థమే కాదు వాడికి. రాజారావుది చాలా పెద్ద వ్యాపారమని చెప్పుకుంటూ ఉంటారు. అదేమిటో కూడా తెలియదు రంగడికి. గడియారం 7 గంటలు కొట్టింది. చలి ఎక్కువ అవుతుంది. ఇంట్లో గింజలు లేనినాడు పేదవాడి ఆకలి పెరిగినట్టుగా, వరదొచ్చి నది పెరిగినట్టుగా చలి రోజురోజుకి ఎక్కువవుతుంది. రాజారావు త్వరగా వచ్చేస్తే బావుండు అనుకున్నాడు రంగడు. ఇవాళ సందకాడే వచ్చేస్తానని వాగ్దానం చేశాడు సీతకి. నిరుడే పెళ్ళయింది అతనికి. 2 నెలల క్రితం ఒక మగబిడ్డ. నగరానికి ఎడంగా 3 మైళ్ళ అవతల కాపురం. అక్కడ మొత్తం 50-60 గుడిసెలున్నాయి. వాటిలో కాస్త కొత్తగా ఉన్నదే రంగడిది. మిగతా గుడిసెలు వాటిలో ఉండే బతుకులు కూడా శిథిలాలే. అసలక్కడ మనుషులుండరు. దరిద్రదేవత ఎత్తిన కొన్ని వందల అవతారాలుంటాయి. ఆకలి, చీకటి, మరుగు ఇవే అక్కడ ఉంటాయి. నిన్న రాత్రి వేసిన చలికి ఆ మురికివాడంతా గజగజలాడిపోయింది. కడుపు నిండా తిండి లేక, కప్పుకోవడానికి బట్టలేక గుడిసెల్లో వాళ్లంతా విలవిల్లాడిపోయారు. రంగడి కొడుకు 2 నెలల పసివాడు చలికి తట్టుకోలేక గుక్కలు పట్టి ఏడ్చాడు. ఉన్న పాత గుడ్డలని వాడికి కప్పి పడుకోబెట్టింది సీత. ఎక్కడి నుంచో కాస్త ఎండుగడ్డి తెచ్చి అందులో కాస్త తగలేసి చలి కాచుకొని మిగతాది నేల మీద పరిచి దానిమీద చిరిగిపోయిన దుప్పటి వేసుకుని పడుకున్నారు. చిరిగి చీరికలైపోయిన ఒక చీరను అటువంటిదే మరొక దుప్పటిని కలిపి కప్పుకుని మరీ పడుకున్నారు. అయినా చలి అంతమాత్రమూ ఆగలేదు. ఇవాళ రంగడు పనిలోకి వచ్చేటప్పుడు దొరనడిగి డబ్బు తీసుకుని కాస్త మందపాటి దుప్పటొకటి కొనుక్కురమ్మని, పెందరాడే ఇంటికి రమ్మని చెప్పింది సీత. రంగడు సరేనన్నాడు. చలి పెరుగుతోంది. నాయకుల్లో స్వార్థం పెరిగినట్టు, అధికారుల్లో అవినీతి పెరిగినట్టు, నిత్యావసర వస్తువుల ధరలు పెరిగినట్టు చలి పెరుగుతోంది. రాజారావు రాగానే త్వరగా వెళ్ళిపోవడానికి అనుమతి తీసుకుని డబ్బు కూడా తీసుకుని ఇవాళ ఏమైనా సరే దుప్పటి కొనుక్కుని వెళ్ళాలని కాచు కూర్చున్నాడు రంగడు. 7:30 అయింది. 8 అయింది. అప్పుడొచ్చాడు రాజారావు. 80,000 రూపాయల కారులో వచ్చాడు. 800 రూపాయల సూటులో వచ్చాడు. ఒంటరిగా రాలేదు. వెంటనొక వయ్యారి భామని తీసుకొచ్చాడు. ఆమె మంచి వయసులో ఉంది. చాలా అందంగానూ ఉంది. పలచటి చీర కట్టుకుంది. నున్నటి స్తంభానికి చుట్టినట్టుగా ఒంటికి అంటీ అంటనట్టుగా ఉంది ఆ చీర. చేతుల్లేని జాకెట్ తొడుక్కుంది. ఆమెను వెంటబెట్టుకుని సరాసరి తన గదిలోకి వెళ్ళిపోయాడు రాజారావు. రంగడు వెనకాలే వెళ్ళాడు. కోటు టై విప్పి ఒక మూల విసిరేసి సోఫాలో కూలబడ్డాడు రాజారావు.
కమాన్ రోజీ డియర్ అంటూ పిలిచాడు. అప్పటిదాకా గదంతా కలే చూస్తున్న ఆ వయ్యారి భామ వచ్చి సోఫాలో రాజారావు పక్కనే కూర్చుంది. రంగడు బూట్లు విప్పుతూ ఉండగా, ఒరే రంగా, ఇవాళ బాగా చలిగా ఉందిరా అన్నాడు రాజారావు. అవుందొరా, వేడివేడి కాఫీ పట్టరమ్మంటారా అన్నాడు రంగడు. రాజారావు బిగ్గరగా నవ్వి, కాఫీ తాగితే చలి తగ్గుతుందట్రా ఫూల్, నువ్వేం తేవద్దు గాని ఆ కిటికీలన్నీ మూసేసి పెరుమాళ్ళు గారిని ఒకసారి పిలుచుకురా అన్నాడు. రంగడు కిటికీలు మూసేసి కిందికి వెళ్ళి పెరుమాళ్ళని తీసుకొచ్చాడు. ఎరా, ఈ పూట ఏం వండావు అని అడిగాడు రాజారావు. ఆలూ కుర్మా, వంకాయ పులుసు, దోసకాయ చట్నీ, చిప్సు, సాంబారు, రసం అంటూ ఒక్క గుక్కలో పాఠం చదివినట్టుగా చదివాడు పెరుమాళ్ళు. You rascal, పొద్దున్నే చెప్పాను కదరా నీకు ఇవాళ కోడికూర కావాలని. రాజారావు గర్జనకి అదిరిపోతూ, అయ్యా చిత్తం చిత్తం అంటూ నసిగాడు పెరుమాళ్ళు. మరెందుకు వండలేదు? మర్చిపోయాను సార్. మర్చిపోతావురా, నీకు ఈ మధ్య ఒళ్ళు కొవ్వెక్కిందిరా రాస్కెల్. ఈ చలిలో చికెన్ లేకుండా మటన్ లేకుండా ఏం తింటారనుకున్నావురా? ఆ మాత్రం బుద్ధుండక్కర్లా? ఎందుకు ఇక్కడ దున్నపోతులో నిలబడ్డావు, పో అంటూ అరిచాడు. తలంచుకుని నెమ్మదిగా వెళ్ళిపోయాడు పెరుమాళ్ళు. ఒరేయ్, 3 స్టార్ హోటల్లో మంచి నాన్ వెజిటేరియన్ డిషెస్ ఉంటాయి, నువ్వు త్వరగా వెళ్ళి కారులో పట్టుకురా అన్నాడు రాజారావు రంగడితో. ఏమేం కావాలయ్యా అని అడగబోయాడు రంగడు. నీ వెధవ ప్రశ్నలతో టైం వేస్ట్ చేయకు, ఏమేం కావాలో నేను వాడికి ఫోన్ చేసి చెప్తాను, నువ్వు త్వరగా వెళ్ళి వాడు ఏది ఇస్తే అది పట్టుకుని రా. 8:30కే రోడ్లు దాదాపు నిర్మానుష్యంగా ఉన్నాయి. చలికి దడిసి ఎవరూ బయట తిరగడం లేదు. ఒకవేళ తిరిగినా చలికి తట్టుకోగలిగిన దుస్తులు వేసుకుని మరీ తిరుగుతున్నారు. దుకాణాలు కొన్ని మూసేశారు కూడాను. ఇక ఇవాళ దుప్పటి కొనుక్కెళ్లే ఆశ లేదనుకున్నాడు రంగడు. దుప్పటి లేకపోయినా కనీసం త్వరగా ఇంటికి వెళ్ళే వీలుంటుందేమోనని అనుకున్నాడు వాడు. కానీ అది కూడా లేదేమోనని భయం పట్టుకుంది వాడికి. సీత తన కోసం ఎదురు చూస్తూ ఉంటుంది. దుప్పటి తెస్తాడేమో అని ఆశతో ఉంటుంది. ఊరి బయట మరీ చలెక్కువ. పిల్లాడెలా ఉన్నాడో ఏమో. రెడీమేడ్ బట్టల షాపు ముందు పిల్లల స్వెట్టర్లు రకరకాలవి రంగురంగులవి షోకేసుల్లో పెట్టారు. దుప్పటి బదులు కొడుక్కి ఒక స్వెట్టర్ కొంటే ఎలా ఉంటుందో, ఎంత ఖరీదవుతుందో అని రంగడు ఆలోచిస్తుండగా 3 స్టార్ బార్ అండ్ రెస్టారెంట్ ముందు ఆగింది కారు. రంగడు జంకుతూ లోపలికి వెళ్ళి కౌంటర్ ముందు కూర్చున్న వాడితో తానొచ్చిన పనేమిటో చెప్పాడు. ఆ పరిసరాల్ని ఆ మనుషుల్ని వింతగా చూస్తూ తాగితే చలి తగ్గుతుందంటారు, నిజమేనేమో అని ఆలోచిస్తూ ఉండగా ఒక బ్యారర్ వచ్చి రంగడి చేతిలో ఒక పొట్లం పెట్టాడు. ఆ పొట్లం వెచ్చగా కమ్మగా ఘాటైన వాసన ఇస్తోంది. ఆ వాసన పీలుస్తూ అందులో ఏమేం పదార్థాలుంటాయో, అవెంత రుచిగా ఉంటాయో, ఎంత ఖరీదుంటాయో అని అంచనా వేయడానికి ప్రయత్నిస్తూ రంగడు తిరిగి వెళ్ళేసరికి 9 అయింది.
వెంటనే మేడపైకి వెళ్ళాడు. గది తలుపులు దగ్గరగా వేసి ఉన్నాయి. తోసుకుని లోపలికి వెళ్ళాడు. రాజారావు, రోజీ ఒకళ్ళనొకళ్ళు ఆనుకొని కూర్చున్నారు. సోఫా ముందున్న టిపాయ్ మీద విదేశీ విస్కీ సీసా ఉంది. ప్లేట్లో చిప్సు, జీడిపప్పు ఉన్నాయి. ఇద్దరూ విస్కీ తాగుతున్నారు. సిగరెట్ కూడా తాగుతున్నారు. తలుపులన్నీ మూసేయడం మూలాన గదిలో చాలా వెచ్చగా ఉంది. రంగడిని చూడగానే, వెరీ గుడ్, తెచ్చావా? అక్కడ పెట్టేసి తలుపులు వేసుకుని నువ్వు బయట కూర్చో అన్నాడు రాజారావు. ఇంటికి వెళ్ళిపోతానని చెప్పడానికి వాడికి ధైర్యం చాలలేదు. తలుపులు మూసి గుమ్మం పక్కనే గోడకు ఆనుకుని కూర్చున్నాడు చలికి వణుకుతూ. గదిలో నుంచి తాను తెచ్చిన పొట్లంలోని పదార్థాల వాసన, సిగరెట్ల వాసన, గ్లాసుల చప్పుడు, గాజుల చప్పుడు, గుసగుసలు, నవ్వులు. 9:30 అయింది. 10 అయింది. 10:30 కూడా అయింది. ఇదంతా రంగడికి కొత్త కాదు. కానీ త్వరగా వస్తానని, దుప్పటి కొనుక్కొస్తానని భార్యతో చెప్పి వచ్చినందుకు ఇవాళే ఇంత ఆలస్యం అవుతుంది అనుకోలేదు. ఏం చేయడానికి తోచడం లేదు. చలి ఎక్కువ అవుతోంది. లోపల ప్లేటు కింద పడి పెద్ద చప్పుడైంది. ఆ వెంటనే రాజారావు నవ్వు, రోజీ నవ్వు ఒక్కసారే వినిపించాయి. ఒరే రంగా, లోపలికి రా అంటూ పిలిచాడు రాజారావు. రంగడు లోపలికి వెళ్ళాడు. సోఫాలో ఒకళ్ళ మీద ఒకళ్ళు పడిపోతూ కూర్చున్నారు వాళ్ళిద్దరూ. ఒరేయ్, కింద రూంలో పక్కలవి సరిచేసి నువ్వు వెళ్ళిపో అన్నాడు రాజారావు. పైనొకటి కిందొకటి 2 బెడ్రూమ్లున్నాయి. పైదానిలో రాజారావు, కమలాదేవి పడుకుంటారు. కమలాదేవి లేనప్పుడల్లా, కొత్త ఆడదాన్ని తీసుకొచ్చినప్పుడల్లా రాజారావు కింద రూమ్ వాడుకుంటాడు. కింద రూంలో హంసతూలికా తల్పాల్లాంటి 2 మంచాలున్నాయి. వాటి మీద మెత్తటి ఫోమ్ రబ్బరు పరుపులున్నాయి. గోడల నిండా అర్ధనగ్నంగాను పూర్తి నగ్నంగాను ఉన్న ఆడవాళ్ల బొమ్మలున్నాయి. ఇస్త్రీ చేసిన దుప్పట్లు మడతలు విప్పి మంచాల మీద పరిచాడు. ఇంకా చాలా చాలా రగ్గులు, దుప్పట్లు అన్నీ ఒకచోట పెట్టి ఉన్నాయి. వాటిల్లో ఒక రగ్గు తీసి పరిశీలించి చూశాడు. ఎంత అందంగా ఉందో, మెత్తగా పట్టులా ఉంది. అది కప్పుకుంటే ఎంత హాయిగా ఉంటుందో అని కాసేపు ఆలోచించాడు. గబగబా ఆ రగ్గు తీసుకుని గదిలో నుండి బయటికి వచ్చి వరండాలో ఒక మూల లైటు వెలుగు పడని చోట దాచిపెట్టాడు. పైకి వెళ్ళబోతూ ఉండగా రాజారావు, రోజీ వాళ్ళంతట వాళ్లే ఒకళ్ళ నడుం చుట్టూ ఒకళ్ళు చేతులేసుకుని తూలుతూ కిందికి వచ్చారు. ఇద్దరూ బెడ్రూంలోకి పోయి తలుపులేసుకున్నారు. 11 కొట్టింది హాల్లో గడియారం. రంగడు ఒకసారి అటూ ఇటూ చూసి దాచిన రగ్గును తీసి చంకలో పెట్టుకుని బయటకు వచ్చేశాడు. గేటు దగ్గర గుర్కా చూస్తాడేమోనని దడిశాడు. కానీ చలికి భయపడిన ఆ గుర్కా కారు షెడ్డులో దూరి కునుకుతూ కూర్చున్నాడు. వీధుల్లో ఎక్కడా జనసంచారమే లేదు. చలి పెరిగిపోయింది. ఇంకా పెరుగుతోంది. రంగడి గుండెల్లో దడ పెరిగినట్టు.
ఇంటికి త్వరగా వెళ్ళాలనే ఆత్రం పెరిగినట్టు, భర్త కోసం ఎదురుచూస్తూ కూర్చున్న సీత కళ్ళల్లో దిగులు పెరిగినట్టు చలి పెరిగిపోతుంది. ఇంకా 2 మైళ్ళు నడవాలి. చంకలో ఉన్న రగ్గు విప్పి కప్పుకున్నాడు రంగడు. చలంతా మాయమైపోయినట్టుగా ఉంది. అబ్బా, ఎంత వెచ్చగా ఉంది అనుకున్నాడు. ఇది చూసి సీత మురిసిపోతుంది. ఇంకా ఎంత చలేసినా పర్వాలేదు అనుకుంటూ త్వర త్వరగా నడుస్తున్నాడు. పొద్దునెప్పుడో తిన్న తిండి. సీత తను వెళ్ళేదాకా తినదు. వెళ్ళగానే ఇద్దరూ కలిసి తినేసి వెచ్చగా రగ్గు కప్పుకొని అలా కలలు కంటూ నడుస్తూ ఉండగా రంగడు ఒకచోట ఆగిపోయాడు. ఎక్కడి నుండో మూలుగులు ఆర్తనాదాలు వినిపిస్తున్నాయి. చుట్టూ చూశాడు. రోడ్డుకు కాస్త ఎడంగా పాడుబడిన ఒక ఇంటి అరుగు మీద ఎవరో ఉన్నారు. దగ్గరగా వెళ్ళి చూశాడు. ఇద్దరు బిచ్చగాళ్ళు, చాలా ముసలివాళ్ళు. శరీరంలో బొమికలు తప్ప మరేమీ మిగలని వాళ్ళు. ఆ బొమికల మీద కప్పుకోవడానికి చర్మం తప్ప మరేమీ లేనివాళ్ళు చలికి ఆగలేక వణుకుతున్నారు. ఓపిక లేక ఏడవలేక కుమిలిపోతున్నారు. రంగడు వాళ్ళని చూశాడు. వాళ్ళు రంగడిని చూసి ఇంకా ఏడవడం మొదలుపెట్టారు. ఏదో చెప్పబోయారు. మాటలు పెగల్లేదు. చేతులెత్తి నమస్కారాలు చేశారు. పీక్కుపోయిన కళ్లతో, జాలి కురుస్తున్న కళ్లతో చూశారు. రంగడు ఇక వాళ్ళని చూడలేకపోయాడు. తాను కప్పుకున్న రగ్గు తీసి వాళ్ళిద్దరికీ కప్పి గబగబా ఇవతలికొచ్చేశాడు. చలి పెరిగిపోయింది. తన నోటికి చిక్కబోతున్న జంతువుని చిక్కనివ్వకుండా చేసిన వేటగాడి మీదకి ఉరికే పెద్ద పులిలా చలి రంగడి మీదకి ఉరికింది. ఊరి బయటకు వచ్చేసరికి ఇంకా విజృంభించింది. కనీసం అరమైలు దూరం నడవాలి. రంగడు చలికి తట్టుకోలేక వణికిపోతున్నాడు. ఆకలి వల్ల నీరసం ఎక్కువవుతోంది. కాళ్ళు తడబడుతున్నాయి. ఇదే సమయం అనుకుని 1000 కూరలతో అతన్ని చుట్టుముట్టింది చలి. మరునాటి ఉదయం నేతితో వేపిన 4 పెసరట్లతో, ఉడకబెట్టిన 2 గుడ్లతో, 2 కప్పుల ఓవల్టీన్తో బ్రేక్ఫాస్ట్ ముగించి 3-5 సిగరెట్ వెలిగించి పేపర్ తిరిగేస్తున్న రాజారావు నిన్న రాత్రి వచ్చిన కోల్డ్ వేవ్ కారణంగా నగరంలో ఒక యువకుడు మరణించాడు అనే వార్త చదివి, వండర్ఫుల్, ఈ దేశంలో చలికి కూడా మనుషులు చచ్చిపోతున్నారన్నమాట అంటూ బిగ్గరగా నవ్వుకున్నాడు. కథ ప్రపంచంలోని శ్రోతలు డి. వెంకటరామయ్య గారు రాసిన చలి కథ విన్నారు. మరొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. ధన్యవాదాలు.